Welcome to Srinivas voice of stories. ఈ వీడియోలో మనం మరికొన్ని మోటివేషన్ స్టోరీస్తో మనం ఈ వీడియోలో నేర్చుకుందాం. ఒక గ్రామంలో ఒక బాలుడు ఒక శివుడి బొమ్మను మట్టితో తయారు చేశాడు. అయితే ఆ మట్టి బొమ్మను ఆ బాలుడు ప్రతిరోజు కూడా ప్రేమతో, భక్తితో పూజించేవాడు. అయితే ఆ గ్రామ ప్రజలు ఆ బొమ్మను చూసి నవ్వేవారు, హేళన చేసేవారు. కొద్ది రోజుల తర్వాత ఆ ఊరిలో చాలా పెద్ద తుఫాను వచ్చింది. ఆ తుఫానికి ఆ ఊరి యొక్క దేవాలయాలన్నీ కూడా, గోడలన్నీ కూడా కూలిపోయాయి. కానీ ఆ బాలుడు చేసిన ఇంటిలో మట్టి బొమ్మ మాత్రం అలాగే నిలిచి ఉండిపోయింది. అయితే ఈ కథ ద్వారా మనం తెలిసింది ఏంటంటే, ఏదైనా పని ప్రేమతో, భక్తితో చేస్తే అది చిన్నదైనా మహత్తరమైనటువంటి విజయాన్ని ఇస్తుంది అని ఈ కథ ద్వారా మనం తెలుసుకోవచ్చు. అలాగే ఒక గ్రామంలో ఒక వ్యక్తి దగ్గర గడియారం ఆగిపోయింది. ఆ యజమాని అంటే గడియారం యొక్క వ్యక్తి ఆ గడియారాన్ని పారేద్దామని అనుకున్నాడు. కానీ ఒక వాచి రిపేర్ చేసే, మరమ్మత్తు చేసేటువంటి ఒక వ్యక్తి దీన్ని మరమ్మత్తు చేస్తే ఇది ఖచ్చితంగా పనిచేస్తుంది, టైం చెప్తుంది అని చెప్పాడు. అయితే అది మరమ్మత్తు చేయించిన తర్వాత కొన్ని సంవత్సరాలది పనిచేసింది, టైం చెప్తుంది. అంటే ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతి ఏమిటంటే, ప్రతి మన జీవితంలో మన దశ మధ్యలో ఆగిపోయినా వదలకూడదు. మళ్ళీ ప్రయత్నం చేస్తే మళ్ళీ మన ప్రయత్నం మొదలవుతుంది తప్ప మన జీవితాన్ని మధ్యలో ఆపేస్తే అంతవరకు మన జీవితాన్ని ఆపినట్టు అవుతుంది. అంటే ఒక్కొక్క జీవితంలో కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి. అవి మధ్యలో ఆపేస్తే మన జీవితం అక్కడితో అంతమైపోతుంది. అలా కాకుండా మళ్ళీ ప్రయత్నం చేస్తే, కష్టపడితే మన జీవితం అనేది అభివృద్ధి చెందుతుంది. అయితే ఒక తల్లి చెప్పినటువంటి మాటలు, ఓపికతో ఎదుగు, కష్టాన్ని ప్రేమించు, ఎవరిని చులకనతో ఎవరిని తక్కువ అంచనా వేయకు అని ఒక తల్లి చెప్పిందనమాట. ఈ సూత్రాలను బాగా అర్థం చేసుకునే కొడుకు తన ఫెయిల్యూర్ని అన్నీ కూడా దాటి ఐఏఎస్ ఎదిగాడు. అంటే ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతి ఏమిటంటే, తల్లిదండ్రుల మాటలే మన జీవితాన్ని మారుస్తాయి. అవి చదివిన పాఠాల కంటే తల్లిదండ్రుల పాఠాలే చాలా గొప్పవి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి నన్ను సపోర్ట్ చేయండి. Please subscribe.